హాయ్ ఫ్రెండ్స్, నా పేరు జీబీ వేదిక. నేను 9th class నుంచి చదువుతున్నాను. నేను ఎనర్జెటిక్ ఫ్యామిలీ నుంచి, అలాగే నేను రెయిన్బో స్కూల్ నుంచి చదువుతున్నాను. ఈరోజు మన టాపిక్ ఛందస్సు. ఛందస్సులో ఆల్రెడీ 2 పార్ట్స్ చేసాం. దాంట్లో first part introduction and second part Champakamala గురించి చేసాం. ఇప్పుడు థర్డ్ పార్ట్ ఉత్పలమాల గురించి చేయబోతున్నాం. ఉత్పలమాల గురించి చెప్పుకునే ముందు మనము ఛందస్సు సూత్రం తెలుసుకోవాలి. ఛందస్సు సూత్రం యమాత రాజ బాణ సలగం. ఇక్కడ మనము ఫస్ట్ యమాత రాజ బాణ సలగం రాసుకొని వీటికి లఘువులు గురువులు గుర్తించుకోవాలి. అలాగే దీనికి ఒక క్లూ ఉంది. ఈ క్లూ ఏమిటంటే ఇక్కడ గురువులు వేటి వేటికి అని మనం కన్ఫ్యూజ్ అయినప్పుడు మనకి ఈ క్లూ ఉపయోగపడుతుంది. భారతమ అలాగే గమ్కు మాత్రం మనము గురువులు అనేవి ఇస్తాం, మిగిలినకంతా లఘువులు వస్తాయి. ఇప్పుడు ఉత్పలమాల దగ్గరికి వెళ్దాం. ఉత్పలమాల సూత్రం ఏమిటంటే బరనబ బరవ. ఉత్పలమాల సూత్రం బరనబ బరవ. ఉత్పలమాలలో పద్యపాదానికి 20 అక్షరాలు ఉంటాయి. అలాగే 1 నుంచి 10 వరకు ప్రాస నియమం కలదు. ఇప్పుడు ఉదాహరణకు వెళ్దాం. ఇది అన్నమాట మనకు ఉదాహరణ. అల్లన కాలవ రక్తుడు నయ్యన గెంపును ముత్తియం బులున్. ఇప్పుడు మనం దీనికి లఘువులు గురువులు గుర్తించి ఇది ఉత్పలమాల అని ప్రూవ్ చేద్దాం. ఇప్పుడు ఫస్ట్ మూడు మూడు అక్షరాల్ని డివైడ్ చేసుకోవాలి, ఇలా లైన్స్ వేసుకొని. ఇలా లైన్స్ వేసుకున్న తర్వాత ఇప్పుడు లఘువులు గురువులు గుర్తించాలి. ఇప్పుడు అల్లన ఆ, ఇక్కడ లాకి లా వస్తుంది కాబట్టి ఈ లా వత్తు ఆ అని మనము ఇమాజిన్ చేసుకొని ఇక్కడ గురువు పెట్టాలి. ఇప్పుడు లాకి లఘువు, నాకి గురువు, సారీ లఘువు. ఇప్పుడు కా దీర్ఘం ఉంది కాబట్టి గురువు, లాకి లఘువు. అలాగే ఇక్కడ రాకి తా వస్తుంది కాబట్టి ఈ తా ఒత్తు వాకు వచ్చినట్లు మనం ఇక్కడ గురువు పెట్టాలి. ఇప్పుడు రాకి లఘువు, కు ఇక్కడ దీర్ఘం లేదు కాబట్టి లఘువు, డూకి కూడా దీర్ఘం లేదు కాబట్టి లఘువు. ఇప్పుడు యాకి యోకి యావత్తుంది. సో ఈ యావత్తు నాకు వచ్చినట్లు మనం ఇక్కడ గురువు పెట్టాలి. ఇక్కడ యాకి లఘువు, దాకి లఘువు. ఇక్కడ గెంపును, ఇక్కడ గెం, ఇక్కడ సున్నా కూడా ఉంది కదా, గేకి సున్నాకి కలిపి మనము గురువు పెట్టాలి. ఇప్పుడు పు లఘువు, ను లఘువు. ఇక్కడ తీకి తావొత్తుంది, ఈ తావొత్తు మూకు వచ్చినట్లు మనం ఇక్కడ గురువు పెట్టాలి. ఇప్పుడు తి లఘువు, ఇక్కడ యా పక్కన సున్నా కూడా ఉంది కాబట్టి ఇవి రెండింటికి కలిపి గురువు పెట్టాలి. ఇప్పుడు భూ లఘువు పెట్టాలి. ఇప్పుడు ఇవి రెండింటికి ఇక్కడ నా పళ్ళు వచ్చింది, నిన్ను అని పలుకుతాం కదా, సో మనం దీన్ని గురువు అని పెట్టాలి. ఇప్పుడు మనము ఇక్కడ ఏ అక్షరం అనేది మనం ఇక్కడ పెట్టాలి. ఇక్కడ గురువు లఘువు లఘువు ఉంది. సో ఇక్కడ మనకి గురువు లఘువు లఘువు అంటే బా నుంచి స్టార్ట్ అయింది కాబట్టి ఇది భగనం. ఇప్పుడు ఇక్కడ గురువు లఘువు గురువు, ఇక్కడ గురువు లఘువు గురువు రా నుంచి స్టార్ట్ అయింది కాబట్టి ఇది రగనం. ఇక్కడ లఘువు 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 అంటే ఇక్కడ లఘువు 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 అంటే నా వచ్చింది, అంటే ఇది నగనం. ఇక్కడ గురువు లఘువు లఘువు అంటే మళ్ళీ బ, ఇది భగనం. ఇక్కడ మళ్ళీ గురువు లఘువు లఘువు అంటే మళ్ళీ భగనం. ఇక్కడ గురువు లఘువు గురువు అంటే రగనం. ఇక్కడ లఘువు గురువు. సో మనం దీన్ని వాగా అని గుర్తిస్తాం. సో ఇక్కడ వా అని పెడతాం. సో మనకి ఇక్కడ బ ర న బ బ ర బ అంటే ఇక్కడ మనకి ఉత్పలమాల సూత్రం బ ర న బ బ ర బ, ఈ సూత్రమే మనకి ఇక్కడ వచ్చింది కాబట్టి దీన్ని మనము ఉత్పలమాల పద్యం అని అంటాం. Bye friends, like, share and subscribe.